హాయ్, హలో, నమస్తే, welcome to BRK. ఈరోజు మన మన ముందు రామ్మోహన్ నమిలే ఆధ్యాత్మికవేత్త ఉన్నారు. హాయ్ సార్, నమస్తే, ఎలా ఉన్నారు
నమస్కారం అండి. సో ఫార్ బాగున్నాను.
సార్? నేను ఒక టాపిక్ అయితే తీసుకొచ్చాను మీ దగ్గరికి ఇప్పుడు.
గుడ్.
సో ఆత్మ ఆత్మ అసలు ఉందంటారా లేదంటారా? ఎంతోమంది ప్రభావితం చేస్తున్న ప్రశ్న ఇది, మీరేమంటారు?
మనకి కొన్ని వినబడతాయి, కొన్ని వినబడవు. ఏవి వినబడతాయి, ఏవి వినబడవు?
అంటే ఆత్మల్లో కూడా కొన్ని సౌండ్స్ వినిపిస్తాయి, కొన్ని సౌండ్స్ వినిపించమంటారు.
ఏవి వినబడతాయి అంటే మన సైన్స్ ప్రకారంగా ఏవి వినిపిస్తాయి, ఏవి వినపడవు? డెసిబెల్స్, సౌండ్ యూనిట్ డెసిబెల్స్, ఒక పర్టికులర్ రేంజ్ డెసిబెల్స్ ఆ మధ్యలో ఉంటేనే మనకు వినబడతాయి. అంతకన్నా తక్కువ వినబడవు, అంతకన్నా ఎక్కువ వినబడవు. That is one thing. వినబడేటివి కూడా రేంజ్లో ఉన్నాయి కూడా మనం వింటే వినబడతాయి, వినకపోతే వినబడవు, చెవులు మూసుకుంటే వినబడవు. మీరు ఏదైనా మాట్లాడుతున్నారు నాకు ఇష్టం లేకపోతే I need not here కదా. అలాగే కొన్ని కనబడతాయి, కొన్ని కనబడవు. అవునా?
అవును
కనబడనివన్నీ లేనట్టు కాదు కదా.
అవును.
అప్పుడు బెనిఫిట్ ఆఫ్ డౌట్ పాస్ చేయాలి, ఉండి ఉండవచ్చు అనేసి. ఆ కోవకు చెందిందే ఆత్మ.
ఓకే.
ఆత్మ ఉంది లేదు మనకి తెలియదు. మనం ఎంతవరకు రీచ్ కాగలమంటే మనిషికి ప్రాణం ఉందా లేదా, నంబర్ వన్. సెమీ ప్రాణం అన్న కాన్సెప్ట్ కూడా ఉంది. సెమీ ప్రాణం ఎట్లా అంటే నా భాషలో నేను కోమాలో ఉంటారు కొంతమంది. Cinema actors Savitri was a long period in coma, six months one year ఉండింది. ప్రాణం పోలేదు కానీ చైతన్యం లేదు. సో ఈ సెమీ ప్రాణం అంటే మీరు ఇంకా మీ ఇష్టం వచ్చిన పదం మీరు వాడండి. ఆర్ ఇంగ్లీష్లో we say conscious, sub conscious, sub అంటే సెమీ కాన్షియస్, అన్కాన్షియస్. ఎప్పుడన్నా టెంపరీ ఒక ఐదు నిమిషాలు రెండు నిమిషాలు మూర్చిపోతారు. It's a unconscious. Are you conscious of it అంటే స్ఫురణలో ఉందా అనేదానికి. సో ఆత్మ అనేది మనకి రీచ్ అయ్యేటువంటి విషయము కాదు కనుక ప్రాణం వరకు మనకి రీచ్ కావచ్చు. ఇంకోటి సెల్ఫ్ అంటాం, సెల్ఫ్ స్పిరిట్ ఇంగ్లీష్ పదాలు. దానికి ఈక్వలెంట్గానే కొంచెం అటు ఇటుగా ఆత్మ. ఇన్నర్ సెల్ఫ్, అవుటర్ సెల్ఫ్ అని మనకి రెండు ఉన్నాయి కదా. మన లోపల ఇంకొక ఎంటిటీ ఉందా లేదా మనం ఫీల్ అవుతాం కదా, లోపల ఇంకా ఇంకొకళ్ళు ఉన్నట్టు.
అవును.
మనము ఎవ్వడు బయట మాట్లాడడానికి దొరకనప్పుడు ఏంతోనే మాట్లా ఇన్సైడే మాట్లాడుతుంటాము.
ఇన్సైడ్ మాట్లాడుకుంటాం.
ఆ ఇన్సైడ్ మౌన భాషలో మాట్లాడతాము. మౌన భాషలో అంటే సైలెన్స్లో మాట్లాడతాము. అది కొంచెం ముదిరితే మీరు గమనించి ఉండొచ్చు వెంకట్ గారు, రోడ్డు మీద మనం వెళ్తుంటే కొంతమంది వాళ్ళలోనే వాళ్ళు బిగ్గరగా మాట్లాడతారు. అంటే బిగ్గరగా అంటే మనకి మరీ పిచ్చి అని కాదు, మనకి వినిపించేటట్టు.
మనకి వినిపించేటట్టు ఆయన కానీ ఆమె కానీ వాళ్ళతోనే మాట్లాడుకుంటున్నారు. మనం హలో అనగానే అది స్టాప్ చేసి హలో బాగున్నారా అంటారు.
హ్మ్.
ఇది మీరు did you experience this?
Yes.
ఆ ఎక్స్ మనకి మామూలుగా why it is happening that one?
హ్మ్. హ్మ్.
So ఇవన్నీ మనము అనలైజ్ చేసుకోవాలి. ఆత్మ దగ్గరకు వస్తే కూడా పరమాత్మ, జీవాత్మ. మనలో ఉండేది జీవాత్మ. పరమాత్మ అంటే యూనివర్సల్ ఆత్మ.
హ్మ్.
మనకి జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని ఒక శ్లోకం స్టాంజా ఉంది. అంటే మన కన్వెన్షన్లో పార్వతీ పరమేశ్వరుడు ఆది దంపతుల కింద ట్రీట్ చేస్తాము. Even Rama was worshipping Shiva. శివునికి నారాయణునికి భేదం లేదు, ఇది ఎంత అద్వైతము అద్వైతము ఇదంతా అంటే ఎవరికి తోచిన పద్ధతిలో వాళ్ళు ఇవన్నీ చెప్తూ వచ్చారు. ఇదంతా మన ఫీలింగే. కొంతమంది మనిషి చనిపోయిన తర్వాత శవాన్ని ఒక వారం రోజులు ఇంట్లోనే దాచిపెట్టిన సంఘటనలు మనకు మీడియాలో అక్కడిక్కడ చూస్తుంటాము.
హ్మ్.
అవును కదా? ఎందుకు అంటే నమ్మకము ఎక్కువైనప్పుడు, ముదిరినప్పుడు, మనసు నార్మల్ రేంజ్ కన్నా ఒక అబ్నార్మల్ రేంజ్లో పనిచేసినప్పుడు ఇవన్నీ జరుగుతుంటుంటాయి. పాత రోజుల్లో గ్రామీణ వాతావరణంలో దయ్యము, పిశాచము, భూతము ఈ పదాలు వాడేవాళ్ళు. కామినీ పిశాచం అనేది ఒకటి ఉండేది, ఒక కాన్సెప్ట్. అంటే లేడీస్ వస్తే కామినీ పిశాచము.
హ్మ్.
కొరివి దయ్యము అనేసి మా చిన్నప్పుడు నేను వినేవాడిని. కొరివి దయ్యము అంటే అప్పట్లో దూరం ప్రయాణం చేసేటప్పుడు early morning three o'clock four o'clock లేచి బయలుదేరి వెళ్ళేవాడు, నడక మార్గంలో కానీ బండి కానీ.
హ్మ్. హ్మ్.
ఒక ఫైర్ మనల్ని ఫాలో అవుతుంటుంది, దాన్ని వీళ్ళు కొరివి దయ్యం అనేవాళ్ళు.
హ్మ్.
మేబీ అక్కడేదో ఎవరో తగిలేశారు. మనం రైల్లో వెళ్ళినప్పుడు కూడా రివర్స్లో కనిపిస్తుంటుంది కదా, ఆ టైపులో మీరు ఎంత దూరం పోయినా కూడా అది సెంట్రల్ లొకేషన్లో ఉంది కనుక ఆ ఫైర్ మీకు కనిపిస్తుంది, రేషనల్లీ స్పీకింగ్.
హ్మ్. హ్మ్.
పాత రోజుల్లో సైన్స్ కానీ రేషనాలిటీ కానీ తక్కువ ఉండేది. ఇది in the absence of it నమ్మకమే ఇంకా మీకు శరణ్యము.
హ్మ్.
నమ్మకం కూడా వితౌట్ నమ్మకము మనిషి ఉండలేడు. అనుమానము, భయము, అరిషడ్ వర్గాలు ఇవన్నీ కొన్ని నవరసాలు ఉన్నాయి కదా. భయము లేకుండా మనిషి ఉండలేడు. భయము పాజిటివ్గా ఉండాలి, నమ్మకం కూడా పాజిటివ్ ఉండాలి, డౌట్ కూడా రీజనబుల్గా ఉండాలి.
హ్మ్.
సో వీక్ నేను చెప్పేది ఏంటంటే ఆత్మ లెవెల్కి ఎవరు ఎన్ని చెప్పినా కూడా బాగా తెలిసినట్టే చెప్తారు, చాలా ధైర్యంగా, చాలా ఇదిగా. But we cannot reach that level. ఎవరైనా కూడా I don't think they can reach that level. మనిషికి ప్రాణం ఉందా లేదా ఇంతవరకు తెలుసు, ఇన్నర్ సెల్ఫ్ తెలుసు, అది మనం ఎక్స్పీరియన్స్ అవుతున్నాము. దేవుడు దేవుడు అంటే నేను ప్రకృతినే దేవుడి కింద భావిస్తా, వేరే దేవుడు నా ప్రకారంగా అయితే లేరు, ఉంటే తప్పేం లేదు. నా ఎవరు నమ్ముకున్న వాళ్ళు వాళ్ళు అదే దేవుడు. అయితే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. మన ఇండియన్ కాంటెక్స్ట్లో ప్రతి ఒక్క యాక్టివిటీకి ఒక దేవుణ్ణి కానీ దేవతను పెట్టుకున్నాము. That's a good thing, that's a good thing for the running of the society, that I agree. For example, చదువులకి గాడెస్ సరస్వతి, ఐశ్వర్యానికి గాడెస్ లక్ష్మి.
హ్మ్.
కొత్త పని స్టార్ట్ చేసేటప్పుడు గాడు వినాయకుడు.
వినాయకుడు.
These are things are okay. Creator, creativity Brahma.
హ్మ్.
గాడికి కూడా ఒక ఎక్స్పాన్షన్ చెప్తుంటాం మనము, Destructor, generator, operator. Generator Brahma, operator Vishnu, destructor Shiva. ఈ మూడు యాక్టివిటీస్ మనకి నడుస్తున్నాయి కదా.
హ్మ్.
మనం పుడుతున్నాము, జీవిస్తున్నాము, జనరేషన్, ఆపరేషన్, చస్తున్నాము, డిస్ట్రక్షన్.
హ్మ్.
వస్తువు తీసుకున్నా అంతే, మనిషి తీసుకున్నా అంతే. మూడే మూడు విషయాలు ఉన్నాయి, మూడే ఐటమ్స్. ఒకటి వ్యక్తి ఆర్ జీవి, అంటే జంతువులతో కలిపి చెప్తున్నా, చిన్న చిన్న మైక్రో ఆర్గన్ నుంచి మొదలుపెట్టి హయ్యెస్ట్ ఆర్డర్ వచ్చేసి హ్యూమన్ వరకు వ్యక్తులు, అది వాళ్ళని కూడా కలుపుకుందాము. వ్యక్తి, వస్తువు అంటే నాన్ లివింగ్ థింగ్స్, మూడవది విషయము అంటే సబ్జెక్ట్ మ్యాటర్ ఎంత ఉంది. ఈ మూడు మన దగ్గర ఉన్నాయి. మనం వస్తువు అంటే బాడీ వస్తువు, మనకున్న మైండ్ నాలెడ్జ్ వచ్చేసి విషయము.
హ్మ్.
మనము బాడీ విషయము, వ్యక్తి, వస్తువు. వ్యక్తి అంటే మన పర్సనాలిటీ, మన సైకాలజీ, మన వ్యక్తిత్వము. మీరు ఏది తీసుకున్నా ఇది ఉంది. ఇంకో చమత్కారమైన విషయం మీరు గమనిస్తే, చెట్టు జనరల్గా కొన్ని మహావృక్షాలు చాలా ఏళ్ళు బతుకుతాయి, థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్. చెట్టు కట్ చేసిన తర్వాత బాడీని కట్ చేస్తే కుళ్ళిపోతుంది.
హ్మ్.
మానవుని శరీరం కానీ జంతు శరీరం కానీ కుళ్ళిపోతుంది. Fit for fit for no further use. చెట్టును కట్ చేస్తే చెట్టుతోని ఫర్నిచరు, తలుపు చెక్కలు ఇవన్నీ చేయిస్తుంటే, ఫర్నిచర్ చేయిస్తే they live long for ever.
హ్మ్.
చనిపోయి కూడా బతికున్న ఎవరు? వృక్షాలు. చనిపోతే ఫినిష్ అయ్యేది, క్లోజ్ అయ్యేది జీవుడు. ఈ విషయం కూడా మనము గమనించాలి.
హ్మ్.
అంటే సహేతుకంగా విషయాన్ని విశ్లేషణాత్మకంగా మన బుద్ధి సరిపోకపోతే మనకన్నా ఎక్కువ విజ్ఞత ఉన్న వాళ్ళ సహవాసముతో నెలకోసారి ఈ విషయాలు చర్చించి, చర్చ అంటే లొల్లి లోకాంతానికి పోవద్దు, నేను చెప్పిందే గెలవాలి, నథింగ్ లైక్ that.
హ్మ్.
అందరి మాటల్లో అల్టిమేట్గా సారాంశము ఆమోదయోగ్యమైంది, అది గమనించి దాని ప్రకారంగా పోవాలనేసి నా విషయం అండి.
ఓ
సో ఫైనల్గా ఆత్మ అనే లెవెల్కి హ్యూమన్ కెనాట్ రీచ్.
ఓకే.
అంటే ఒక ఆభాస, ఒక ఎస్టిమేట్ లెవెల్లో we can go, but not in real terms, not in real terms. ఇప్పుడు ఈ ఆత్మ అన్నప్పుడు ఏమంటారంటే, ఇప్పుడు మనిషి చనిపోయిన తర్వాత body will be cremated or done with, అది అది పనికిరాదు, ఇట్లాగో బాడీ పనికే రాదు.
హ్మ్. హ్మ్.
ఇక మిగిలింది ఏంది? మనం ఉండే చైతన్యం ఉంది కదా, ప్రాణమే చైతన్యము, అది మహా చైతన్యంలో కలవచ్చు.
అదే యూనివర్సల్ ఎనర్జీ.
ఒకవేళ ఇప్పుడు ఆ- ఇప్పుడు చనిపోయిన ఒక మనిషి చనిపోయిన తర్వాత కోరిన కోరికలు తీ- తీరకపోతే ఆ కోరికలు తీర్చుకోవడానికి పగ తీర్చుకుంటారని అంటారు. అవును కదా? మీరు మన సినిమాల్లో కూడా చూస్తుంటాం.
మనకి సైన్స్లో కూడా every action has an equal and opposite reaction అన్న కాన్సెప్ట్ ఉంది.
ఉమ్, ఉమ్,
మన వైదిక ప్రకారం కూడా ఆలోచిస్తే జన్మ పరంపర
ఉమ్,
అంటే ఈ ఆత్మ అనేది ఇంకో బాడీలో నెక్స్ట్ టైం పోతుంది. సో కాల్డ్ ఆత్మ, ఆత్మ మనం చూడలేదు.
హ్మ్.
The so కాల్డ్ ఆత్మ ఇంకొక శరీరంలో పోయి ఈ సంస్కారాలన్నీ it will take with it and he will come.
హ్మ్.
వాళ్ళకి తెలియదు, కానీ తెలియకుండానే they can identify their friends, their foes. F O E, foe అంటే శత్రువులు, ఫ్రెండ్స్. అది ఐడెంటిఫై చేసి ఆ ప్రకారంగానే it will deal.
ఉమ్,
నీకు ఇంకొక విషయం మీ దృష్టికి తీసుకొస్తాను. ఇంత ప్రపంచంలో కానీ దేశంలో కానీ ఇన్ని కోట్ల మంది ఉన్నారు కదా, మన జీవిత కాలంలో మనము మ్యాక్సిమం మీరు ఇంతవరకు ఎంతమందిని కలిశారు అప్రాక్సిమేట్గా?
ఎవరిని ఎవరిని?
మనుషుల్ని.
మల్టిపుల్.
పీపీటీ అండి, పీపీటీఏ మొత్తం ఉంది.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి నేను ఇందాక ఎట్లయితే వ్యక్తి, విషయం, వస్తువు అన్నానో, P P T, persons, persons you met, places you visit visited, time you spent on any aspect, on anything.
హ్మ్. హ్మ్. ఉమ్,
మీరు యూఎస్లో ఉండే ఒక మనిషిని కలిసే అవకాశం ఉంది, కలిస్తే కలిసి ఉండొచ్చు మీరు కానీ, లేకపోతే నేను కలిశాను. కానీ ఇండియాలో మా కాలనీలో ఉండేవాడిని చాలామందిని నేను కలవలేదు. How is that it is happening that we are meeting certain people, we are having friendship with some people and we develop enmity with other people? ఇది ఎందుకు జరుగుతుంది అనే దానికి లాజికల్గా పూర్వజన్మ నుంచి అకౌంటెన్సీలో బ్రాట్ ఫార్వర్డ్, క్యారీ ఓవర్ అని కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్.
అంటే ఈ ఇయర్ లెక్కలు నెక్స్ట్ ఇయర్కి carry over, next year first డేట్లో ఫస్ట్ ఏప్రిల్కి ఫినాన్షియల్ ఇయర్లో బ్రాట్ ఫార్వర్డ్. అలాగే పోయిన జన్మలో పోయిన బ్యాలెన్స్ అంతా ఈ జన్మలో పుట్టినప్పుడు. అందుకే మీకు ఇంకొకటి కూడా ఉంది ఇక్కడ. షుడ్ అంటే ఇవన్నీ సునిశ్చితంగా మనం థింక్ చేయాలి. చైల్డ్ ప్రాడజీ, బాల మేధావులు ఉన్నారు కొంతమంది. మామూలుగా ఒక ఒక సబ్జెక్ట్ మీద గ్రిప్ రావాలంటే టెన్ థౌజండ్ అవర్స్ కృషి చేయాలి మనిషి, ఆర్ ట్వెల్వ్ ఇయర్స్ ఏదో ఆ లెక్కన నంబర్ ఆఫ్ అవర్స్ దీంతో డేస్కి క్యాలిక్యులేట్ చేసుకుంటే.
ఉమ్,
కానీ ఆరేడేళ్లలోనే విశేషమైన ప్రతిభ, పర్టికులర్లీ ఆర్ట్లో, మ్యూజిక్లో ఇంకా విశేషించి, how they are able to do that? ఒక ముప్పై ఏళ్ళకు కూడా సరిగా పాడలేని వాడు, అంటే సంగీతం నేర్చుకున్న వాళ్ళ కన్నా వీళ్ళు ఎక్కువ మాట పాడుతున్నారు.
ఓకే అండి, okay. హ్మ్.
Even S P Balasubrahmanyam not learned music.
హ్మ్.
Ghantasala Venkateswararao నేర్చుకున్నాడు కాలేజీలో.
విజయనగరం కాలేజీలో he learnt, he was, కానీ not SPB.
హ్మ్.
కొంతమందికి వెన్నతో పెట్టిన విద్య అని అంటాము, ఆటోమేటిక్గానే వస్తుంటుంది. ఇంకోటి, లౌకిక ప్రచనలో we say recycling of waste ఉందా? రీసైక్లింగ్ ఉంది కదా. మరి స్పిరిచువల్ దీంట్లో ఈ రీసైక్లింగ్ రీసైక్లింగ్ జరగవచ్చు కదా. మనిషి పుట్టి మళ్ళీ పుట్టాడంటే రీసైక్లింగ్ అని అనుకోవచ్చు కదా. ఇది బెనిఫిట్ ఆఫ్ డౌట్.
హ్మ్.
నీ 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 నమ్మకాన్ని నమ్మాలని బట్టి you can believe it or not. అంటే ఒకళ్ళకి అప్పుడైంది అందరికి కావాలని ఏం లేదు కదా.
హ్మ్.
ఎవరెవరి నమ్మకాల ప్రకారం వాళ్ళ జీవితంలో తప్పు లేదు, కానీ నీ నమ్మకాన్ని వేరే వాళ్ళ మీద రుద్దురాదు. That is bad.
Okay అండి.
Sir, thank you sir.
Thank you. హ్మ్.